అతి త్వరలో మనకి వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. వారాహి అమ్మవారు వారాహి నవరాత్రులలో భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. ఏ ఇంటి గడప ప్రధాన గుమ్మం ఈ విధంగా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంటికి అమ్మవారు ఆకర్షింపబడి ఇంట్లోకి ప్రవేశించి స్థిరనివాసం ఏర్పరచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారి ఇంట ఉన్నటువంటి కష్టాలన్నింటినీ తీరుస్తుందట. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరో తారీఖు శనివారం నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఆనవాయితీయే లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వారాహి నవరాత్రులను అందరూ ఆచరించవచ్చు. వారాహి అమ్మవారి యొక్క చిత్రపటం లేనట్లయితే ఇలా పసుపుతో వారాహి అమ్మవారిని తయారు చేసుకుని ఇంట్లోనే ప్రతిష్ఠించుకుని పూజ అనేది చేయవచ్చు. కలిసం అఖండ దీపం లేకుండా వారాహి నవరాత్రుల్ని అతి సులభంగా ఇంట్లో ఏ విధంగా ఈ తొమ్మిది రోజులు పూజ చేయవచ్చు అనే విషయాన్ని నేను ముందుగానే వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఛానల్ చెక్ చేసి మీకు కనుక ఏ ఒక్క వీడియో ఉపయోగపడినా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంటింటి రామాయణం అనే పదం విన్నారా? ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఒక్కొక్క చరిత్ర అనేది ఉంటుంది. అంటే సమస్యలు అలాగే సుఖ సంతోషాలు అన్నమాట. సమస్యలను అధిగమించి సుఖాలు అనేవి ఎల్లప్పుడూ మనతో పాటు ఉండాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పని ఏమిటి అంటే ఇంటి ఇలవేల్పుని పూజించటం. మరొక పని ఏమిటి అంటే ఇంటి ప్రధాన గుమ్మైన సింహద్వారానికి నిండుగా కళకళలాడుతూ ఎప్పుడూ కూడా నిండుగా పసుపు రాయటం, కుంకుమ బొట్లతో అలంకరణ చేయటం, కొద్దిగా వరిపిండితో ముగ్గును వేయటం. ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు. కాబట్టి ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి ఇలా కళకళలాడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎల్లవేళలా కూడా సంతోషమే ఉంటుందండి. ప్రస్తుత కాలంలో అందరూ కూడా బిజీ బిజీగానే ఉంటున్నారు. అంటే బిజీ లైఫ్ స్టైల్ వల్ల అందరూ కూడా బిజీగా ఉండడం వలన లేదా ఉద్యోగరీత్యా వారందరూ కూడా ఇలా ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారాన్ని ఎల్లప్పుడూ ఇలా కలకల్లాడుతూ ఉంచుకోవాలంటే కొంచెం వారికి సమయం కేటాయించడమే. కాబట్టి సమయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుని వారానికి ఒక్కసారి అయితే మాత్రం అంటే గురువారం వేళ చక్కగా ఇలా ప్రధాన గుమ్మం సింహద్వారాన్ని నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో చిన్న ముగ్గు వేయండి. లేదా నెలకి ఒక్కసారి, లేదంటే పండుగ పర్వదినంలో అయినా సరే ముందు రోజే ఈ విధంగా చక్కగా సింహద్వారాన్ని నిండుగా అలంకరణ చేయండి. ఆ ఇల్లంతా కూడా కలకలాడుతూ ఉంటుంది. మీరు ఎంతసేపు గుమ్మాన్ని కూడా అలానే చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు ఉంటే అది లక్ష్మీ కళతో సమానం అండి. కాబట్టి లక్ష్మి ఎక్కడ ఉంటుందో తెలుసా? ఏ ఇల్లు కలకలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. మనం ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా ఇల్లు ప్రశాంతంగా ఉండడం చాలా ముఖ్యమండి. కాబట్టి జీవితంలో ఎంత సాధించినప్పటికీ కూడా ఇల్లు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండడం చాలా ముఖ్యం. అందుకుగాను ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా చూసుకోవాలండి. మరి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర ఈ విధంగా ప్రతి గురువారం వేళ కూడా చక్కగా ముగ్గులతో అలంకరణ చేయాలి.
ఇలాను కుదిరినట్లయితే రాగి చెంబుతో చక్కగా నీళ్ళనైనా పంచడం చాలా మంచిదండి. ఈ విధంగా వారాహి నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారు మన ఇంటి అడుగు పెట్టాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర మొదటి రోజున ఈ విధంగా అలంకరణ చేసి ఇంటి ముందు దీపం అయితే వెలిగించవలసి ఉంటుంది. లేదంటే మేము తొమ్మిది రోజులు పూజ చేయటం లేదు, ఏ ఒక్కరోజు పూజ చేసినా సరే ఇలా చేయాలా అంటే చేయాలండి. ఒక్కరోజు పూజ చేసినా తొమ్మిది రోజుల్లో మొదటి మూడు రోజులు, మధ్య మూడు రోజులు లేదా చివరి మూడు రోజులు పూజ చేసినా కూడా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర ఇంట్లోకి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లుగా అమ్మవారి పాదాలు అయితే వేయవలసి ఉంటుంది. ఏ ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర అమ్మవారి పాదాలు ముగ్గులు రంగవల్లులు వేసి ఉంటాయో ఆ ఇంట్లోకి అమ్మవారిని రమ్మని ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉంటుందని, ఆ ఇంట్లోకి అమ్మవారిని పిలుస్తున్నారు అని ఒక భావనతోటి అమ్మవారి ఇంట్లోకి వస్తారని ఒక నమ్మకంగా చెప్తారు. మీరు తొమ్మిది రోజులు పూజ చేస్తున్నారండి, మరి తొమ్మిది రోజులు ప్రతిరోజు కూడా ఈ విధంగా ప్రతిరోజు కూడా గుమ్మాన్ని కడిగి ముగ్గులు పెట్టాలంటే అలాంటిది ఏమీ లేదండి. మీరు మొదటి రోజు ఇలా దీపారాధన చేసిన తర్వాత ఒకరోజు విడిచిన తర్వాత మరొక రోజు ఈ విధంగా చక్కగా అలంకరణ చేసి ముగ్గులు అవి వేసి అమ్మవారి పాదాలని వేయండి. ప్రతి సంవత్సరం కూడా నాలుగు నవరాత్రులు అనేవి వస్తాయి. మొదటిది చైత్రమాసంలో వచ్చే చైత్ర నవరాత్రులు, రెండవది ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ గుప్త నవరాత్రులు. ఈ గుప్త నవరాత్రులనే వారాహి నవరాత్రులుగా మనందరం కూడా చేసుకుంటూ ఉంటాం. ఆ తర్వాత ఆశ్వయుజ మాసంలో వచ్చే శారదా నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే రాజశ్యామలాదేవి నవరాత్రులు, మొత్తం నాలుగు నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులలో ఒక్కొక్క నవరాత్రులు ఒక్కొక్క అమ్మవారిని మనం ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటాము. ఆషాఢ మాసంలో వారాహిదేవి అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటాము. ఆషాఢ నవరాత్రుల్లో మనం పూజించవలసింది వారాహిదేవి అమ్మవారిని. ఈ అమ్మవారు లలితాదేవికి సైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. లలితాదేవికి అమ్మవారు ఎప్పుడూ కూడా కుడివైపున ఉంటారు. వారాహి అమ్మను పూజించటం వలన భరించలేని కష్టాల నుంచి అమ్మవారు కాపాడి గట్టెక్కిస్తుంది. భూ సంబంధిత వివాదాల్లో ఉన్నవారికి, కోర్టు కచేరీలతో ఇబ్బంది పడుతున్న వారిని, అలాగే రియల్ ఎస్టేట్ గొడవల్లో ఉన్నవారికి అమ్మ సమస్యల నుంచి బయటపడే దారిని చూపిస్తుంది. ఇంకా ఏ ఇతర సమస్యల నుంచి ఇబ్బంది పడుతున్నా కూడా, అంటే మనకి హాని చేయాలి అనుకునే శత్రువుల నుంచి కూడా అమ్మవారు కాపాడుతుంది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే చేతబడులు అంటే బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, అలాగే డిప్రెషన్లో ఉన్నా కూడా ఇటువంటి ప్రయోగాలకు చెంది ఉన్నవారు ఎవరైనా సరే వారాహిదేవి అమ్మవారిని ఆరాధన చేయటం వల్ల వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఇంకా భయంకరమైన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అంటే తెలియని రోగాలతో ఇబ్బంది పడుతున్నా కూడా తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించాలి. ఎటువంటి రోగాల నుండైనా సరే అమ్మవారు పరిష్కారం చూపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్విని దేవతలు ఉంటారు. వారందరి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల వలన అమ్మ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంతటి శక్తివంతమైన వారాహి నవరాత్రులు అమ్మవారిని అందరూ కూడా పూజించవచ్చండి. అలాగే అమ్మవారు మన ఇంటి అడుగుపెట్టే ముందు ఈ విధంగా చక్కగా సింహద్వారాన్ని కలకల్లాడుతూ ముగ్గులు వేసిన తర్వాత కలిసిన చెంబులో నీళ్లు పెట్టి అందులో పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్, సువాసన వచ్చే సుగంధభరితమైనవన్నీ కూడా అందులో వేసి ఉంచినట్లయితే ఇల్లు ఎల్లవేళలా కూడా పాజిటివిటీతో ఉంటుందండి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది దరి చేరదు.
వట్టివేర్లు ఉన్నా కూడా ఈ నెలలో వట్టివేర్లు ఉంచవచ్చండి. వట్టివేర్లు ఉండడం వలన సువాసన అనేది ఎక్కువసేపు ఉంటుంది. వారాహి నవరాత్రులు తప్పనిసరిగా రాగి చెంబుతో నీళ్ళనైతే ఇలా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర ఇంట్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడు, ఇంట్లోంచి బయటికి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపించేలాగా చక్కగా రాగి చెంబును అనేది ఆ ఈశాన్య మూలగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినప్పటికీ కూడా మనం కొద్దిగా అలక్ష్యం చేస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. మరలా ఈ రాగి చెంబును ఎప్పుడు మార్చాలి అంటే ప్రతిరోజు కూడా మారిస్తే మంచిదండి. వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు మార్చుకుంటే చాలా మంచిది. మామూలు రోజుల్లో అయితే వారానికి ఒకసారి మార్చుకుంటే మంచిది. ఈ రాగి చెంబులో నీళ్లను ఉంచటం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. రాగి చెంబులోనే ఎందుకు పెట్టాలి అంటే రాగి చెంబు రాబడి కోరుతుంది కాబట్టి ఇలా రాగి చెంబుతో ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర ఈశాన్యం మూలగా పెట్టుకోవడం మంచిదండి. అలాగే ఎటువంటి పుష్పాలున్నా సరే అందులో పెట్టుకోవచ్చు. ఎర్రటి పుష్పాలు పెడితే మంచిది, ఎందుకంటే వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు మొదలవుతున్నాయి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరో తారీఖు శనివారం నుండి ప్రారంభమైనటువంటి వారాహి నవరాత్రులు పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారంతో ఈ నవరాత్రులన్నీ ముగుస్తాయి. కాబట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేయదలిచిన వారు ముందు రోజే పూజకు అన్నీ సిద్ధం చేసుకోండి. అంటే సింహద్వారం దగ్గర ఇలా కలకలాడుతూ ముగ్గులు వేసుకోవటం, అలాగే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ముగ్గులు వేయటం, ఇలా అమ్మవారిని ఇంట్లోకి ప్రవేశించే ముందుగా ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారం దగ్గర కలకలాడుతూ ఉండాలండి. అలాగే వారాహి నవరాత్రులు మొదటి రోజు చివరి రోజు కూడా పూజ అనేది చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు మీకు పూజ చేయడం కుదరనట్లయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి రోజైనా సరే పూజ అనేది చేయవచ్చు. ఒకసారి వారాహి నవరాత్రులు పూజను మొదలు పెడితే ప్రతి సంవత్సరం చేయాలా అంటే అలా ఏమీ లేదండి. ఇదంతా కూడా మీ శక్తి కొలది. ఎప్పుడైనా సరే అమ్మను ఆరాధన చేయవచ్చు. అమ్మను పూజించాలని వచ్చిన ఆలోచన చాలా గొప్పదండి. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో మీకు ఎప్పుడు కుదిరినా సరే ఏ ఒక్కరోజు పూజించినా సరే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీలో ఎవరికైనా ఈ సందేహం రావచ్చు, అదేంటండి వారాహి నవరాత్రుల్లోనే అమ్మవారిని పూజించాలా, మిగతా రోజులు అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మా కుటుంబం మీద ఉండవా అని అడగవచ్చు. ఎవరి వారి వారి జీవితాల్లో కొన్ని ముఖ్యమైన రోజులు ఎలా అయితే ఉంటాయో, అంటే ఉదాహరణకి పుట్టినరోజు, పెళ్లి రోజు అంటూ ఎలా అయితే కొన్ని ముఖ్యమైన రోజులు ఉన్నాయో ఆయా రోజుల్లోనే వాటిని జరుపుకుంటూ ఉంటారు కదా. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నవరాత్రులలో అమ్మవారిని పూజించడం వలన, ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు లభిస్తాయని ఒక నమ్మకంగా చెప్తారు. ఇదంతా కూడా వారి వారి యొక్క భక్తి శ్రద్ధల మీద ఆధారపడి ఉంటుందండి. అనుమానంతో అయితే పూజించవద్దు. అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఈ విధంగా పూజించండి. మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా భక్తిలో లోపం ఉండవచ్చు, కానీ పూజలో అయితే లోపం ఉండకూడదు. పూజ ఎలా చేసినప్పటికీ కూడా భక్తితో అమ్మ అని పిలిస్తే చాలు, అమ్మ పరిగెత్తుకుని వస్తుంది. ఆ పిలుపులోనే మీ భక్తి, శ్రద్ధ, నమ్మకం అనేది అమ్మవారికి కనబడుతుంది. అప్పుడే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మన కుటుంబం మీద పడాలే కానీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నిటి కూడా దూది పింజిలాగా ఎగిరిపోతాయట. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు సులభంగా ఎలా పొందవచ్చనే విషయాన్ని మీ అందరికి కూడా ఈ పూజా వీడియో ద్వారా తెలియచేయాలనేది నా యొక్క ఉద్దేశం. కఠోరమైన తపస్సులు చేయక్కర్లేదు, అమ్మవారి కోసం ఉపవాస దీక్షలు చేయనవసరం లేదు. భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలట. అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద, మన కుటుంబం మీద ఉంటుందట. ఈ విషయాలన్నీ కూడా ఇంకా భక్తి ఇంకా నమ్మకంతో చూసినట్లయితేనే కనిపిస్తాయండి. అంతేగాని ఇది ఎలా చేస్తే జరుగుతుంది, అది అలా చేస్తుందా అని అపనమ్మకంతో చూసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా అనుమానంగానే కనిపిస్తుంది. కాబట్టి ఇదంతా కూడా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా నమ్మి అమ్మవారిని పూజించండి, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. వారాహి నవరాత్రుల్లో అమ్మను పూజించే విధానంలో మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు సమాధానం చెప్తాను. అలాగే వారాహి అమ్మవారి పూజను చేసేటప్పుడు పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను ముందుగానే వీడియోస్ ద్వారా మీ అందరికీ అందిస్తున్నానండి. కాబట్టి మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. ఏ ఒక్క పూజా వీడియో మీకు ఉపయోగపడినా సరే నాకు చాలా సంతోషం అనమాట. ఇంకా అలాగే మీకు కనుక ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. ఓం శ్రీమాత్రే నమః.